అందరికీ నమస్కారం. జూలై 3, 2025 గురువారం రోజు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఆయనం దక్షిణాయనం, మధ్యాహ్నం 12:25 నుంచి. ఋతువు వర్ష ఋతువు, మాసం ఆషాఢమాసం, శుక్లపక్షం. తిథి అష్టమి మధ్యాహ్నం 12:07 వరకు ఉంటుంది. ఆ తరువాత నవమి ప్రారంభమవుతుంది. నక్షత్రం హస్త మధ్యాహ్నం 1:50 వరకు ఉంటుంది. ఆ తరువాత చిత్త ప్రారంభమవుతుంది. యోగం పరిఘ సాయంత్రం 6:36 వరకు. తరువాత శివ ప్రారంభమవుతుంది. రాశి మరియు నక్షత్రం చంద్రరాశి కన్యా నక్షత్రం జూలై 4 తెల్లవారుజామున 3:19 వరకు ఉంటుంది. సూర్యరాశి మిథునం, సూర్య నక్షత్రం అర్ధ నక్షత్రం. నేటి శుభ సమయాలు: బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:07 నుంచి 4:47 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:58 నుంచి 12:46 వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:45 నుంచి 3:40 వరకు. సంధ్యా సమయం రాత్రి 7:22 నుంచి 7:44 వరకు. రవియోగం మధ్యాహ్నం 1:50 వరకు. నేటి అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 2:10 నుంచి 3:54 వరకు. యమగండం ఉదయం 5:28 నుంచి 7:12 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:06 నుంచి 11:02 వరకు మరియు మధ్యాహ్నం 3:22 నుంచి 4:14 వరకు. వర్జం 10:50. మరుసటి రోజు 12:38 వరకు ఉంటుంది. జూలై 3, 2025 రాశి ఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు కొత్త ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. వైవాహిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించండి. వృషభ రాశి. ఖర్చులు అనివార్యంగా పెరిగే సూచనలు ఉన్నాయి. వైవాహిక జీవితం ప్రశాంతంగా మారుతుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించండి.
మిథున రాశి. ఆదాయం విషయంలో జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరుగుతాయి. పిల్లల కెరీర్ గురించి శుభవార్తలు వింటారు. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించండి. కర్కాటక రాశి. ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. బంధువులతో వాదనలు జాగ్రత్తగా నివారించండి. పెట్టుబడిలో జాగ్రత్త అవసరం. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. సింహరాశి. ఆర్థిక సమస్యలకు ఉపశమనం దక్కుతుంది. విదేశీ ప్రయాణం లాభకరం. మీ ప్రతిభ మెరుస్తుంది. పరిహారం: గాయత్రి చాలీసా పారాయణం చేయండి. కన్యరాశి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. కార్యాలయంలో మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు తక్కువ చేయాలి. పరిహారం: విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. తులారాశి. వ్యాపార భాగస్వామ్యంతో లాభాలు పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతి లభించవచ్చు. కుటుంబంతో సమయం గడుస్తుంది. పరిహారం: తులసికి నీరు సమర్పించి దీపం వెలిగించండి. వృశ్చిక రాశి. పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం. కార్యాలయంలో తప్పులు చేయవచ్చు. ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. పరిహారం: పేదలకు బియ్యం దానం చేయండి. ధనుస్సు రాశి. వివాహ ప్రతిపాదనలు రావచ్చు. రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవి అవకాశాలు ఉన్నాయి. వ్యాపార ప్రణాళికలు ప్రారంభించవచ్చు. పరిహారం: గోమాతకు రొట్టెలు తినిపించండి. మకర రాశి. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. పరిహారం: శ్రీకృష్ణుడికి వెన్న మరియు చక్కెర సమర్పించండి. కుంభరాశి. వ్యాపార లాభాలు సాధ్యపడతాయి. కార్యాలయంలో శత్రువుల నుంచి జాగ్రత్త. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పరిహారం: యోగా మరియు ప్రాణాయామం చేయండి. మీనరాశి. ఆరోగ్య పరిస్థితులు మెరుగవుతాయి. బంధువుల నుంచి గౌరవం లభిస్తుంది. వ్యాపార లాభాలు ఉండవచ్చు. పరిహారం: తులసికి క్రమంగా నీరు సమర్పించండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.